భూపాలపల్లి డిస్ట్రిక్ట్ గురించి యాన్యువల్ ప్రెస్ మీట్ ఈరోజు మేము పెడుతున్నాము. సో దాంట్లో అన్ని లాస్ట్ ఒక సంవత్సరంలో ఏమేమి జరిగింది, అది మొత్తం విశ్లేషణ మీకు చెప్తున్నాము. దాంట్లో మేము భూపాలపల్లి డిస్ట్రిక్ట్ని చూస్తే, ఈ ఒక సంవత్సరం అంటే చాలా ఇంపార్టెంట్గా ఉంది. లాస్ట్ డిసెంబర్లో అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది, తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ కూడా జరిగింది. సో అన్ని ఇష్యూలో ఇప్పుడు జరిగింది. తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫెస్టివల్స్ కూడా ఇప్పుడు సెలబ్రేట్ అయింది. మహాశివరాత్రి, రిమైనింగ్ గణేష్ ఫెస్టివల్ ఆ గురించి కూడా సెలబ్రేట్ అయింది. సో అన్ని పీస్ఫుల్గా కూడా చేయడం జరిగింది. సో క్రైమ్ ప్రకారంగా మేము చూస్తే భూపాలపల్లి డిస్ట్రిక్ట్ గురించి, so last year 3062 FIR register అయింది. ఈసారి total 3306 FIR register అయింది. So there is increase of 300 FIRs. So ఇప్పుడు భూపాలపల్లి డిస్ట్రిక్ట్ కూడా స్లోలీ స్లోలీ ప్రతి సంవత్సరం పెరుగుతుంది, పాపులేషన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో దాంట్లో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని డిస్ట్రిక్ట్లో almost there is increase of 5 to 10% of FIR. So on the same line మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో కూడా అరౌండ్ 10% ఇంక్రీజ్ అయింది. దాంట్లో మేము మాత్రమే చూస్తే, specifically this important cases like dacoity and murder for gain, ఒక కూడా dacoity and murder for gain register చేయలేదు. Remaining murders and culpable homicide గురించి చూస్తే, సో లాస్ట్ ఇయర్లో టోటల్ 12 కేసెస్ ఉన్నాయి మర్డర్స్ అండ్ కల్పబుల్ హోమిసైడ్. ఈసారి it has increase to 16 cases. So there is only four cases have been increase. Fatal road accident గురించి కూడా చూస్తే, టోటల్ 90 కేసెస్ రిజిస్టర్ అయింది. దాంట్లో ఓన్లీ 70, ఈసారి మాత్రమే 74 కేసెస్ ఈ సంవత్సరంలో జరిగింది. So it has been drastically decrease. మా ప్రాపర్టీ కేసెస్ కూడా మేము చూస్తే, టోటల్ లాస్ట్ ఇయర్లో ఓన్లీ 14% ఆఫ్ రికవరీ అయింది. ఈసారి మాత్రమే అన్ని పోలీస్ స్టేషన్ నుంచి ఒక స్పెషల్ టీమ్ పెట్టుకొని, స్పెసిఫిక్లీ టాస్క్ ఫోర్స్ నుంచి, లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి థెఫ్ట్ కేసెస్లో, చీటింగ్ కేసెస్లో చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. జాబ్ ఫ్రాడ్ కేసెస్లో కూడా రికవరీ కోసం ఇది ప్లాన్ చేయడం జరిగింది. సో దాంట్లో total 32% of recovery has been done in this year. మేజర్గా డౌరీ మర్డర్ కేసెస్, అది కూడా ఒక కూడా డౌరీ మర్డర్ కేసు ఈ సంవత్సరంలో భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో జరగలేదు. మేజర్ మేజర్ క్రైమ్స్ ఏదైనా ఉన్నాయి, దాంట్లో మేము చూస్తే, so specifically I will go through major major heads. So ఏమేమి జరిగింది దాంట్లో, what is the progress, Bhupalpally డిస్ట్రిక్ట్లో ఏమేమి చేశారు. దాంట్లో మేము చూస్తే, Specifically road accident గురించి మేము చాలా ఫోకస్ చేశాం. సో లాస్ట్ జనవరి మంత్లో, ఈ సంవత్సరం జనవరి మంత్లో మేము అన్అఫీషియల్గా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ ఇచ్చి మొత్తం కానిస్టేబుల్, హోమ్ గార్డ్స్, తర్వాత వెహికల్స్, ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవ్వడం జరిగింది. So you can see, white క్లోత్స్లో ఏదైనా ఉంటే అంబేద్కర్ చౌరస్లో కూడా ట్రాఫిక్ పోలీస్ ఉంటారు. తర్వాత డైలీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్లో కూడా చాలా drunk and drive, vehicle enforcement అది కూడా చేస్తున్నారు. సో ఈ విషయంలో మేము చాలా ఎఫర్ట్స్ పెట్టాం. సో దాంట్లో మేము చూస్తే last year total 26,000 MV Act cases register అయింది. ఈసారి it has increase to 29,000. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో కూడా లాస్ట్ ఇయర్ 1200 కేసెస్ ఉన్నాయి. ఈసారి it has doubled to 2460. So దాంట్లో 100% ఇంక్రీజ్ అయింది in drunk and drive cases. So that is the all credit goes to all traffic police station, తర్వాత all SHOs and SIs and all law and order police station. So దాంట్లో ఇది చేయడం జరిగింది. తర్వాత మేము ముందు ఏం జరిగింది, there was even after drunk and drive cases register అయిన తర్వాత కూడా ఈ డ్రంకన్ పర్సన్లో వెహికల్ డ్రైవింగ్ టైమింగ్లో భయం లేవు. ఎందుకు భయం లేవు? Because ఏదైనా కోర్టులో పోయి అక్కడ లోక్ అదాలత్లో ఏదైనా ఉంటే 500, 2000 రూపీస్ ఫైన్ పెట్టి they will relieve. But ఇప్పుడు మాత్రమే మేము లాస్ట్ స్పెసిఫిక్లీ 2-3 మంత్స్ నుంచి అన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో ఏదైనా సివియర్ డ్రంకన్ కండిషన్లో ఉంటే ఖచ్చితంగా మేము జైలుకి పంపిస్తున్నాం. సో ఇప్పుడు మేము చూస్తే డ్రంక్ అండ్ డ్రైవ్లో టోటల్ 18 పర్సన్స్కి మేము రిమాండ్ చేయడం జరిగింది ఈ సంవత్సరంలో లాస్ట్ 2-3 మంత్స్లో. తర్వాత రోడ్ యాక్సిడెంట్ గురించి కూడా కలెక్టర్ గారు, తర్వాత all R&B department, Panchayat Raj department, national highway department వారు మీటింగ్ కూడా చేయడం జరిగింది. దాంట్లో రెగ్యులర్ బేసిస్లో మేము కంటిన్యూస్గా ఈ రోడ్ సేఫ్టీ ఎలా చేయాలి, ఆ గురించి కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో దాంట్లో కొన్ని రోడ్ సైనేజెస్ కూడా చేయడం జరిగింది, ట్రీ కటింగ్ కూడా చేయడం జరిగింది, కొన్ని ప్లేసెస్లో స్పీడ్ బ్రేకర్ కూడా నడుస్తుంది. సో ఇప్పుడు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్, ఈ అన్ని డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ మొత్తం భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఈ టెండర్స్ కూడా స్టార్ట్ అయింది. సో దాంట్లో ఇది రోడ్ సైనేజెస్ పెట్టాలి, తర్వాత different different curvatures, traffic island ఎలా ప్రాపర్ చేయాలి, ఆ గురించి కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాము. So I hope within next 2-3 months all these works will be complete in Bhupalpally district. Because Bhupalpally డిస్ట్రిక్ట్లో ఇంకా ఒక మేజర్ రోడ్ యాక్సిడెంట్లో మేము చూస్తే, so for example last year 81 cases అయింది, ఈసారి కొంచెం డిక్రీజ్ అయ్యి 75 కేసెస్ అయింది. దాంట్లో మేజర్ ఇంపాక్ట్ అంటే ఆల్ these lorries కూడా ఉన్నాయి. Because ఏదైనా చిన్న కూడా యాక్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా ఫ్యాటల్ యాక్సిడెంట్ అవుతుంది. సో ఆ గురించి కూడా మేము స్పెసిఫిక్లీ అవేర్నెస్ కూడా పెడుతున్నాము, specifically coal awareness, coal lorries, తర్వాత శాండ్ లారీస్ గురించి కూడా మేము అవేర్నెస్ పెడుతున్నాము.
Then remaining సెక్షన్లో మేము చూస్తే gaming act cases last time 24 cases అయింది, ఈసారి 36 cases. It is 50% increase in gaming act cases. తర్వాత ఎక్సైజ్ కేసెస్లో 102 కేసెస్ ఈసారి రిజిస్టర్ అయింది. Then ID liquor cases, ID liquor 314 cases last year, ఈసారి 345 cases. So specifically దాంట్లో ఈ parliament election and assembly election టైమింగ్లో చాలా ఐడి లిక్కర్ కేసెస్ కూడా ఎన్ఫోర్స్మెంట్ చేశాం. సో ఇప్పుడు మీకు తెలుసు, మా భూపాలపల్లి డిస్టిక్ అంటే గుడుంబ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో స్పెసిఫిక్లీ తెలంగాణ ప్రాంతంలో చూస్తే మహబూబాబాద్లో హైయెస్ట్ గుడుంబ ఉంటుంది, తర్వాత మా భూపాలపల్లి డిస్టిక్ కూడా నంబర్ అవుతుంది. సో ఎవరైనా ఈ స్పెసిఫిక్లీ రెగ్యులర్ అఫెండర్స్ ఉన్నారు, హ్యాబిచువల్ అఫెండర్స్ ఉన్నారు, వారికి కూడా మేము బైండ్ అవుట్ చేస్తున్నాము. సో దాంట్లో ఏదైనా మళ్ళీ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఖచ్చితంగా బాండ్ ఏదైనా ఉంటే 50,000, 1 lakh bond ఉంటే అది కూడా మేము ఫోర్ఫిట్ చేస్తున్నాము. తర్వాత ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పాటు మంత్లీ మేము స్పెషల్ డ్రైవ్ కూడా మొత్తం భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో పెడుతున్నాము. సో దాంట్లో కూడా చాలా మంచి కోఆర్డినేషన్ ఇప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంది. ఎక్సైజ్ వాళ్ళు కూడా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు. So specifically this ID liquor Gudumba గురించి మా సైడ్ నుంచి ఇంకా మళ్ళీ మేము ఈ సంవత్సరం కూడా స్పెసిఫిక్లీ ఫోకస్ పెడతాం. తర్వాత ఎన్బిడబ్ల్యూస్ అంటే ఎవరైనా అక్యూజ్ ఉంటారు, ఆ అక్యూజ్ ట్రయల్లో రాలేకపోతే ఖచ్చితంగా ట్రయల్లో కూడా చాలా ఇబ్బంది పడుతుంది. సో దాంట్లో కంపల్సరీగా ఈ అక్యూజ్ అక్కడ రావాలి, స్పెసిఫిక్లీ గ్రేవ్ కేసెస్లో రావాలి. ఆ గురించి మేము ఎన్బిడబ్ల్యూస్ కోసం స్పెసిఫిక్ డ్రైవ్ కూడా పెట్టడం జరిగింది. సో దాంట్లో మేము చూస్తే last year 140 NBWs have been executed. ఈ సంవత్సరం మాత్రమే total 544 NBWs have been executed, which is like four times of last year NBW, so that trial procedure should be smooth. తర్వాత ఈ సంవత్సరంలో మా సైడ్ నుంచి ఎన్డీపీఎస్ గాంజా కేసెస్ గురించి చాలా మేము ఎఫర్ట్స్ పెట్టాము. సో దాంట్లో మేము చూస్తే గాంజాలో specifically first we started awareness drive. So awareness డ్రైవ్లో అన్ని డిస్ట్రిక్ట్, మొత్తం డిస్ట్రిక్ట్లో ప్రతి పోలీస్ స్టేషన్లో గాంజా కన్స్యూమర్స్ గురించి మేము లిస్ట్ కూడా తయారు చేయడం జరిగింది. సో మా సైడ్లో ఇక్కడ చూస్తే అరౌండ్ 400, 500 లిస్ట్ కూడా మా దగ్గర ఉంది, those who consume ganja on occasional basis or on regular basis. So దాంట్లో ఒకేజనల్ బేసిస్ ఎవరైనా ఉన్నారు, దాంట్లో మేము ప్రాపర్గా ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. తర్వాత రెగ్యులర్ బేసిస్ ఎవరైనా చేస్తున్నారో వారికి మేము కేసెస్ కూడా పెట్టడం జరిగింది. అండ్ తర్వాత జైలుకి కూడా మేము పంపిస్తాం. సో దాంట్లో లాస్ట్ ఇయర్ మేము చూస్తే NDPS cases 12 cases register అయింది. ఈసారి మాత్రమే 23 cases. It is like 100% increase in NDPS cases అదే రిజిస్టర్ అయింది. ఈ తర్వాత not just only counselling, ఇక్కడ ఏరియా హాస్పిటల్లో కూడా కొన్ని మంత్స్ బ్యాక్ మేము డీ అడిక్షన్ సెంటర్ కూడా ఫామ్ చేశాం. సో అక్కడ కూడా ఏదైనా పర్సన్స్ ఉంటే అతనికి కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఉంటే అది అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరైనా రెగ్యులర్ ఆపరేటర్ ఉంటే అతనికి మేము either we are sending to jail or we are sending to de addiction center. అదే మా సైడ్ నుంచి ఎఫర్ట్స్ మేము పెడుతున్నాము. తర్వాత ఇది రెగ్యులర్ ఆపరేటర్స్ పైన కొంచెం ప్రాపర్గా వాచ్ పెట్టడానికి మేము హిస్టరీ షీట్, సస్పెక్ట్ షీట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. సో స్పెసిఫిక్లీ this NDPS కౌన్సిలర్కి కూడా ప్రతి వీక్లో ఒక్కసారి మేము పోలీస్ స్టేషన్కి పిలుస్తాము, so that these people will be in check. తర్వాత ఇది టాస్క్ ఫోర్స్, ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ కూడా ఎన్డీపీఎస్ గురించి మేము ఫామ్ చేసాం. సో ఈ లాస్ట్ వీక్లో మాత్రమే మాకు ఒక మేజర్ సక్సెస్ ఎన్డీపీఎస్లో దొరికింది. సో దాంట్లో total 160 kg of ganja has been seized in Bhupalpally district. So ఇది మేము చూస్తే లాస్ట్ 5 ఇయర్స్లో ఇప్పటివరకు ఏదైనా హైయెస్ట్ గాంజా సీజ్ అయింది, దాంట్లో this is the highest ganja seize in Bhupalpally district, 160 kg ganja. దాంట్లో కూడా మేము we put the efforts and we apprehended the accused. కొన్ని అక్యూజ్డ్ ఒరిస్సా నుంచి ఉన్నారు, కొన్ని అక్యూజ్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అక్కడ మా పోలీస్ టీమ్ అక్కడ పోయి 7 డేస్, 10 డేస్ కూడా అక్కడ ఉంటారు and they did all this kind of things. So not only the small small people, but the who are the major transporters ఉన్నారు, సప్లయర్స్ ఉన్నారు, వారి పైన కూడా, ఫైనాన్సర్ పైన మేము చాలా ఫోకస్ కూడా పెడుతున్నాము. రిమైనింగ్ సెక్షన్ కూడా చూస్తే శాండ్ కేసెస్లో as per the government policy అది శాండ్ కేసెస్ గురించి లోకల్ యూస్ కోసం అది అలౌ చేస్తున్నాము. సో దాంట్లో మేము చూస్తే బట్ బయట ఎవరైనా చేస్తే, ఇల్లీగల్ ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేస్తే స్పెసిఫిక్లీ నైట్లో అది శాండ్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. సో దాంట్లో last time 74 cases register అయింది. ఈసారి the number has increased to 136, which is like 100% increase. తర్వాత పీడిఎస్ రైస్లో కూడా last time 22 cases register అయింది. ఈసారి టోటల్ 38 కేసెస్ రిజిస్టర్ అయింది. Specifically not only Bhupalpally district but మొత్తం తెలంగాణ స్టేట్ ప్రాంతంలో, తర్వాత మొత్తం ఇండియాలో కూడా ఒక మేజర్ క్రైమ్ ఇంక్రీజ్ అవుతుంది, that is the cyber crime. So last year 23 FIRs register అయింది భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో. ఈ సంవత్సరం number has increased to 87, which is like 100% increase. So ఇప్పుడు కొన్ని this cyber గురించి కూడా ఖచ్చితంగా మా సైడ్ నుంచి కూడా మంచి, అందరూ సైడ్ నుంచి మంచి అవేర్నెస్ ఉండాలి. సో ఎవరైనా ప్రాపర్గా ఎఫర్ట్స్ పెట్టాలి, ప్రాపర్గా మీరు చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. So 5 to 10 years back ఏం జరిగింది? ఏదైనా దొంగతనం చేయడానికి ఉంటే ఫిజికల్గా వచ్చి లాక్ బ్రేక్ చేసి, అల్మారి బ్రేక్ చేసి అక్కడ దొంగతనం చేస్తున్నారు. బట్ ఇప్పుడు అది థెఫ్ట్ ఏదైనా ఉంటే అది పాత ట్రెడిషన్ ఇప్పుడు క్లోజ్ అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? అక్కడ ఎవరైనా ఛత్తీస్గఢ్లో అక్కడ ఉండి, రాజస్థాన్లో ఉండి, అక్కడ నుంచి మాత్రం జస్ట్ వన్ మొబైల్ ఒక లింక్ పంపేస్తే, ఏదైనా ఓటీపీ పంపి or any kind of other scam చేసి Lakhs of rupees they are being theft. So ఆ గురించి మా సైడ్ నుంచి కూడా ప్రాపర్గా ఇది థెఫ్ట్ ఉండాలి. దాంట్లో ఎవరైనా పూర్ పర్సన్ కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా ఈ సైబర్ ఆఫెన్సెస్లో చాలా లాసెస్ అవుతుంది. సో ఆ కోసం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాలి. మా సైడ్ నుంచి కూడా డెఫినెట్లీ ఏదైనా మీ NCRB portal పైన you can register the case. అక్కడ మీ కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్లీ ఏదైనా సైబర్ ఫ్రాడ్ మీకు జరిగితే ఖచ్చితంగా immediately you should complaint on NCPRB portal. దాంట్లో మీరు చేసిన తర్వాత immediately there is automatic software. దాంట్లో ఇమీడియట్లీ ఏదైనా మా ఫర్ ఎగ్జాంపుల్ విక్టిమ్ అకౌంట్ నుంచి అక్యూజ్ ఆఫెండర్ అకౌంట్ పైన పోతే immediately that amount will get hold. So amount hold అయిన తర్వాత you can follow the procedure within a month or 2 month you can get that refund also. But దాంట్లో మీ టైం తీసుకోదే. సో ఈ రోజు ఏదైనా ఫ్రాడ్ జరిగిన తర్వాత రేపు మీ అది కంప్లైంట్ ఇస్తే what is happening, those people they are also smart. What they are doing, immediately they are withdrawing that amount. ఆ అమౌంట్ విత్డ్రా చేసిన తర్వాత కొంచెం మా సైడ్ నుంచి కూడా డిఫికల్టీస్ ఉంటుంది ఆ అమౌంట్ రిటర్న్ చేయడానికి. సో ఖచ్చితంగా మీకు ఫ్రాడ్ వచ్చిన తర్వాత ఇమీడియట్లీ ఆ ట్రాన్సాక్షన్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఈజీగా ఉంటుంది. అది మీ immediately you can follow on the NCRB portal, అది మీరు చేయాలి. దాంట్లో ఈ సైబర్ ఫ్రాడ్లో మీ పోలీస్ స్టేషన్ కూడా రావడానికి ఏం అవసరం లేదు. పోలీస్ స్టేషన్కి రావడానికి ఒక డే 2 డేస్ అక్కడ వేస్ట్ చేయడానికి కూడా అవసరం లేదు. ఇమీడియట్లీ ఆ లింక్ నుంచి మాత్రమే within 5 minutes you should complete that procedure. తర్వాత she teams, ఒక ఉమెన్ సేఫ్టీ గురించి కూడా she teams ఉండాలి. ఆ కోసం కూడా 45 petitions have been received. దాంట్లో కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. కొన్ని పర్సన్కి కూడా పెట్టి కేసులు రిజిస్టర్ చేసి FIR register చేసి జైలుకి కూడా పంపిస్తున్నాము. తర్వాత ఇక్కడ ఈ సంవత్సరంలో ఏదైనా రేప్ విక్టిమ్స్ ఉన్నారు, సెక్షువల్ హెరాస్మెంట్ విక్టిమ్స్ ఉన్నారు, దాంట్లో మా సైడ్లో ఒక భరోసా సెంటర్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త భరోసా సెంటర్ ఒక స్పెసిఫిక్ దాంట్లో ఆల్ డాక్టర్స్, లాయర్స్, అది మొత్తం స్టాఫ్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బిల్డప్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి ప్లాన్ ఉంది. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది కూడా ఒక భరోసా సెంటర్ వర్కౌట్ అవుతుంది. సెకండ్ ఆస్పెక్ట్ అంటే CCTV cameras. ఇప్పుడు ఒక CCTV అంటే 100 పోలీస్ పర్సన్ ఉంటారు, 24/7 they will act. So మా సైడ్ నుంచి లాస్ట్ స్పెసిఫిక్లీ 5-6 మంత్లో CCTV గురించి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో ఈసారి ఈ సంవత్సరంలో టోటల్ 640 కొత్త CCTV cameras మేము పెట్టడం జరిగింది. దాంట్లో కొన్ని పాత కెమెరాస్ కూడా రిపేర్ చేసాం, ఇంకా ఇంక్రీజ్ కెపాసిటీ మేము చేస్తున్నాము. సో మీ సైడ్ నుంచి కూడా ఖచ్చితంగా జర్నలిస్ట్ సైడ్ నుంచి కూడా ఇది అవేర్నెస్ చేయాలి. And all I appeal to all Bhupalpally district people, ప్రతి షాప్ దగ్గర మీ నేను సత్యనారాయణ కెమెరా పెట్టాలి. సో ఏదైనా మీ 4 కెమెరాస్ పెడితే ఒక కెమెరా అట్లీస్ట్ మీ రోడ్ పైన పెడితే 3 కెమెరాస్ మీ షాప్లో పెట్టవచ్చు. సో ఖచ్చితంగా ఆ కెమెరా మీకు that will be benefits. మా సైడ్లో మేము చూస్తే CCTV నుంచి చాలా ఇప్పుడు మాకు బెనిఫిట్స్ కూడా వచ్చింది, చాలా డిటెక్షన్ కూడా వచ్చింది. సో అది కూడా ఉంటుంది. తర్వాత మేము చెల్పూర్ ఇంకా నేషనల్ హైవే పైన మేము we have plan that ఒక automatic number plate recognition cameras, ANPR cameras మేము పెడుతున్నాం. సో కొన్ని ప్లేసెస్లో అది ANPR cameras కూడా పెట్టడం జరిగింది. సో భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో అన్ని చోట్ల ఏదైనా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ ఉన్నాయి, ప్రతి చోట్ల మేము these ANPR high cameras, high CCTV cameras మేము పెడుతున్నాము. Next, CEIR, that is mobile theft అయిన తర్వాత you can directly give the complaint and portal పైన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాంట్లో రికవరీ కూడా మేము చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ కూడా 500 mobile recover అయింది. ఈసారి చూస్తే టోటల్ 731 mobile recovery అయింది. దాంట్లో మేము చూస్తే భూపాలపల్లి డిస్ట్రిక్ట్కి అవార్డ్స్ కూడా DGP sir నుంచి వచ్చింది ఈ because of the recovery of stolen mobiles. దాంట్లో మా సైడ్లో చూస్తే Bhupalpally district is the second highest percentage wise recovery in mobile phones, అదే జరిగింది. That has been good work. తర్వాత కన్విక్షన్ గురించి కూడా చెప్తే కొన్ని ఇంపార్టెంట్ కేసెస్లో మాకు కన్విక్షన్ వచ్చింది. స్పెసిఫికలీ చిట్యాల పిఎస్లో ఒక పాక్సో కేసులో 10 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. తర్వాత ఘన్పూర్ పిఎస్లో పాక్సో కేసులో 20 years of rigorous imprisonment వచ్చింది. సో ఆ కన్విక్షన్ గురించి కూడా మేము చాలా ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు కొన్ని సంవత్సరం నుంచి there was shortage of police constable. కొత్త డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత, తర్వాత ములుగు ఫామ్ అయిన తర్వాత ఆ షార్టేజ్ ఉంది. మాత్రమే ఇప్పుడు కొత్త కానిస్టేబుల్ వచ్చారు. సో అరౌండ్ 56 కొత్త కానిస్టేబుల్స్ ఈ మాకు వచ్చింది. సో అదే ఒక పోలీస్ స్టేషన్కి స్ట్రెంగ్త్ కూడా అవుతుంది. సో అది కూడా కంటిన్యూస్గా జరుగుతుంది. నక్సల్ ఆస్పెక్ట్లో కూడా మేము చూస్తే భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో ఇప్పుడు there is 100% Naxal free Bhupalpally district ఉంది. ఒక సెవెన్ మెంబర్స్ దళం, they were doing some movement in Bhupalpally and Mulugu డిస్ట్రిక్ట్లో మాత్రమే. దాంట్లో కూడా ఒక మంచి ఎన్కౌంటర్ SIB, Greyhounds, తర్వాత డిస్ట్రిక్ట్ పార్టీస్ అది కోఆర్డినేషన్ మంచి చేసి అది కూడా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మా గోదావరి భూపాలపల్లి డిస్ట్రిక్ట్ చూస్తే there is 101% Naxal free Bhupalpally ఉంది. బట్ స్టిల్ మా సైడ్ నుంచి if there is any kind of movement from the Chhattisgarh, Bijapur or any kind of Sironcha, ఖచ్చితంగా పోలీస్ సైడ్ నుంచి we will put the efforts and will neutralize those people also. So these are the major major things ఉన్నాయి. సో దాంట్లో ఇప్పుడు ఈ ఒక సంవత్సరం జరిగింది. తర్వాత what are the next future మా సైడ్ నుంచి will the put efforts. దాంట్లో మేము చూస్తే our first aspect is the road accident. Road safety గురించి మేము పెడుతున్నాము. Because murder ఏదైనా మేము చూస్తే hardly 10 to 15 murders జరుగుతుంది ఒక సంవత్సరంలో మాత్రమే.
రోడ్ యాక్సిడెంట్లో అరౌండ్ 80-70% చనిపోతారు. సో అది కూడా మేము సీరియస్గా చేసి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో రోడ్ యాక్సిడెంట్ మేము డిక్రీజ్ చేస్తున్నాము. సో దాంట్లో ఏదైనా రోడ్ సేఫ్టీ మెజర్స్ అది కూడా మేము పెడతాం. నేను కూడా అందరికీ, భూపాలపల్లి ప్రజలకి అందరికీ ఆహ్వానం చేస్తాం. ఈ ప్రాపర్గా ఏదైనా ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. ప్రాపర్గా ఇన్సూరెన్స్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ప్రాపర్గా పెట్టుకోవాలి. ఓవర్ స్పీడింగ్ చేయవద్దు. హెల్మెట్ వేసుకోవాలి. స్పెసిఫిక్లీ this national highway పైన మేము ఇది చూస్తే national highway is like around 70-80% ఏదైనా ఫ్యాటల్ యాక్సిడెంట్ జరుగుతుంది, those are happening on this national highway. ఆ నేషనల్ హైవే మా రేగొండ నుంచి టిల్ కాళేశ్వరం వరకు ఉంటుంది. So it is like around 120 kilometer of national highway. So ఖచ్చితంగా ఆ నేషనల్ హైవే పైన మీ ప్రాపర్గా ఎఫర్ట్స్ పెట్టాలి. స్పెసిఫిక్లీ మేము ఆల్రెడీ this lorry movement కూడా మేము ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తున్నాము. సో ఏదైనా స్కూల్ టైమింగ్లో, బిజీ టైమింగ్లో కూడా అది లారీ మూవ్మెంట్స్ మేము రిస్ట్రిక్ట్ చేస్తున్నాము. సో ఇంకా కూడా ఏదైనా ఎఫర్ట్స్ ఉంటే ఖచ్చితంగా అది కూడా మేము చేస్తాం. మీ సైడ్ నుంచి కూడా ఏదైనా భూపాలపల్లి ప్రజల నుంచి ఏదైనా రోడ్ సేఫ్టీ గురించి ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే ఖచ్చితంగా మీ పోలీస్కి చెప్పండి. మా ఫేస్బుక్, ట్విట్టర్ హ్యాండిల్ పైన కూడా మీ ఇన్ఫార్మ్ చేయవచ్చు. ఖచ్చితంగా మా సైడ్ నుంచి కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. సెకండ్ ఆస్పెక్ట్ అంటే ఎన్డీపీఎస్ కేసెస్, గాంజా రిలేటెడ్. ఒక గాంజా అంటే ఒక మెనస్ అయింది. మాత్రం ఖచ్చితంగా లాస్ట్ వన్ ఇయర్లో మేము చూస్తే we can definitely say that ganja has been control in Bhupalpally district. ముందు చాలా ఓపెన్గా గాంజా తాగుతున్నారు. మాత్రం ఇప్పుడు మేము చూస్తే అది సీక్రెట్గా ఏదైనా జరుగుతుంది. అది కూడా మేము ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా we are registering the cases. ముందు those suppliers ఎవరైనా ఉంటారు, they were carrying the ganja in 10-15 kg of quantity, but ఇప్పుడు they are not also, don't have the courage to carry the half kg ganja also. So ఏదైనా ఉంటే చిన్న చిన్న ప్యాకెట్స్లో అది చేస్తున్నారు. తర్వాత గాంజా మేము ఒక మేజర్ ఆస్పెక్ట్ అంటే మేము చూడడానికి ఉంటే what is the whether the ganja has been increase, whether supply has been increase or decrease, అదే ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు? Based on the prices of that ganja. So మేము last one year back and ఇప్పుడు మేము చూస్తే గాంజా ఏదైనా ఎవరైనా అమ్మేస్తున్నారు, దాంట్లో double price has been increase. So అదే ఒక సక్సెస్ ఉంది. ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఎన్డీపీఎస్ రిలేటెడ్ ఏదైనా ganja related special task force మేము ప్రిపేర్ చేసాం. సో ఆ వారి సైడ్ నుంచి కూడా ఎఫర్ట్స్ మేము పెడతాం. మీ సైడ్ నుంచి కూడా ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మాకు ఇవ్వండి. మా సైడ్ నుంచి కూడా ఒక స్పెషల్ నెంబర్ కూడా, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఈ కోసం పెట్టడం జరిగింది. సో దాంట్లో మీకు కూడా పెట్టచ్చు. తర్వాత థర్డ్ ఆస్పెక్ట్ అంటే సీసీటీవీ కెమెరాస్. ప్రతి చోట్ల, భూపాలపల్లి చోట్ల ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. That is our one more aspect. So మేము ప్రతి నేషనల్ హైవే తర్వాత మేజర్ అన్ని విలేజెస్లో, గ్రామంలో ఈ సీసీటీవీ కెమెరాస్ డ్రైవ్ మేము పెడుతున్నాము. ఖచ్చితంగా దాంట్లో కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో తర్వాత నెక్స్ట్ అంటే డయల్ 100 సిస్టమ్. ఆల్రెడీ మేము డయల్ 100 సిస్టమ్ కూడా పైన వర్క్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఫిజికల్ విజిట్ చేయాలి, తర్వాత మినిమం టైమింగ్లో అది చేయాలి. There has to be taken some action by the police. ఈ ఆస్పెక్ట్స్లో మేము ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో అందరికీ ఇది ఆహ్వానం ఉంటుంది కి ప్రాపర్గా మీరు చేయండి. సో అగైన్ అబౌట్ this నూతన సంవత్సరం గురించి కూడా, సో భూపాలపల్లి అందరు ప్రజలకి నూతన సంవత్సరం గురించి శుభాకాంక్షలు. సో ఇప్పుడు 1-2 డేస్లో ఇది నూతన సంవత్సరం వస్తుంది. దాంట్లో మీ ప్రాపర్గా మంచి సెలబ్రేషన్ చేయండి, గట్టిగా సెలబ్రేషన్ చేయండి, మాత్రం మీ జాగ్రత్తగా సెలబ్రేషన్ చేయాలి. సో ఏదైనా ఉంటే డ్రంక్ అండ్ డ్రైవ్ మీ చేయవద్దు. మా సైడ్ నుంచి ఖచ్చితంగా ప్రతి చోట్ల, మొత్తం నేషనల్ హైవేలో, ప్రతి గ్రామంలో we'll do the vehicle enforcement. దాంట్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మేము చేస్తాం. తర్వాత వెహికల్ ఎన్ఫోర్స్మెంట్లో ఏదైనా ఓవర్ స్పీడింగ్ కూడా ఉంటే అది కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. తర్వాత అన్ని హోటల్స్ అండ్ బియర్ షాప్ గురించి కూడా we are coordinating them. We'll take the meeting also with them so that there should be proper law and order. ఏదైనా ఓపెన్ డ్రింకింగ్ చేయడానికి కూడా చేయవద్దు. అది చేసి ఖచ్చితంగా మా సైడ్ నుంచి we will register the cases and we also send to the jail also. So మీ ఈ సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి. And definitely I hope Bhupalpally ప్రజాకి, భూపాలపల్లి డిస్ట్రిక్ట్కి నూతన సంవత్సరం ఒక మంచి యశ సంపాదన చేస్తారు. ఇలా మంచి డెవలప్మెంట్ ఇంకా జరుగుతుంది. Thank you. Okay, ఇది అందరి కోసం.